ఇదిగోండి, నైటు ట్రైన్లోకి టిఫిన్ కావాలి కాబట్టి ఆ టిఫిన్ కోసం అని చెప్పి పోపు వేయించుకున్నాను. Biyyapuravva Upma, Vuppidipindi అంటాం మేము, అది చేసేస్తాను అనమాట. పోపు ఏముంది, కొద్దిగా ఆయిల్లో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఎక్కువగా వేసుకున్నానండి. కొంచెం దండిగా జీలకర్ర వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఆ జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇలా వేసేసుకుని వేయించుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు వేసుకోవచ్చు, అలాగే అల్లం కూడా తురిమేసుకుని వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా పోపు వేయించి పెట్టుకున్నాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి చూపిస్తాను. నీళ్ళు మనం మీకు ఎంత కొలత అంటే ఒక ఒక గ్లాసు రవ్వ తీసు ఒక గ్లాసు రవ్వ తీసుకున్నారనుకోండి, రెండు గ్లాసులు నీళ్ళు అనమాట. లలిత బ్రాండ్ తీసుకుంటాను నేను ఎప్పుడు కూడాను. ఇదిగోండి బియ్యపు రవ్వ అనమాట, లలిత బ్రాండు బియ్యపు రవ్వ తీసుకుంటాను. దీన్ని నేను ఒక నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకుని ఇలా పెట్టుకున్నాను. నీళ్ళు మరుగుతున్నాయి, కొంచెం ఉప్పు వేసేసుకుని మరిగించేసుకోవాలి. ఇదిగోండి మరుగుతున్నాయి కదా, మరిగేటప్పుడు ఇది పోసేద్దాం. ఒక గ్లాస్ పోసాను, ఇంకొక గ్లాస్ కూడా పోసేసుకుంటాను. స్టవ్ ఆపేద్దాం. ఇదంతా ఒక్కసారి ఇలా కలి కలబెట్టేసుకుందాం. ఈ పోపు కూడా వేసేసుకుందాం. ఇందులో కొంచెం ఇందులో నీళ్ళు పోసేసుకుని, ఇదే నీళ్ళు, మళ్ళీ వేరే నీళ్ళు పోయకండి. మనం కొలతగా పోసుకున్నాం కాబట్టి వేరే నీళ్ళు పోసేస్తే నీళ్ళు ఎక్కువైపోతుంది, ముద్ద ముద్దగా అయిపోతుంది. పొడి పొడిగా కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి. కాస్త ఎక్కువ ముద్దగా కావాలనుకున్న వాళ్ళు, కొంచెం ముద్దగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. చూసారు కదా, ఇదంతా ఒక్కసారి ఇలా కలిపెట్టేసుకోండి. ఈ నీళ్లు కొంచెం మీరు రుచి చూసుకోండి, ఉప్పు సరిపడా చూసేసుకుని. నేనైతే ఇలా ఉడకనివ్వను, స్టీల్ గిన్నె ఉడికిపో మాడిపోతుంది కదా స్టీల్ గిన్నెలో, అందుకని నేను అన్నీ మనకి స్పీడ్గా అయిపోవాలి కాబట్టి ఇక్కడ నుంచుని తిప్పేంత టైం లేదు నాకు, వేరే పని చేసుకోవచ్చు. ఇది చూసుకునేటప్పటికి ఇది నేను ఇలా కుక్కర్లో పెట్టేసుకుంటాను. కుక్కర్లో పెట్టేసుకుని ఇలా మూత పెట్టేసేసుకుని స్టవ్ మీద పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాను. హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటే మన Vuppidipindi రెడీ అయిపోతుంది. అయిపోయింది చూసారా. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇవన్నీ తోముకోవాలండి. ఇప్పుడు మొత్తం అన్నీ తోమేసుకుని అన్నీ బోర్లిచ్చుకుని వెళ్ళాలి.
జాగ్రత్తగా ఇలా కలిపేసుకుంటే మనకి అడుగుని పెచ్చు లేకుండా మాడిపోకుండా వస్తుందన్నమాట. బాగా చల్లారిన తర్వాత నేను ఈ బాక్స్లో పెట్టేసుకుని పట్టుకెళ్తాను. చల్లగా అయిన తర్వాత మాత్రమే మూత పెట్టండి. ఇందులో పెసరపప్పు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు నేను ప్రయాణానికి కాబట్టి పెసరపప్పు వేయట్లేదు. ఒకవేళ ఉంటే పడేయకుండా రేపొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా ఉంటుంది కదా, అందుకని నేను పెసరపప్పు వేయలేదు. పెసరపప్పు వేస్తే నిలవ ఉండదు, పాడైపోతుంది అనమాట. అప్పటికప్పుడు తినడానికి బాగానే ఉంటుంది, మన్నాడికి బాగుండదేమోనని నాకు డౌట్ అనమాట. అందుకని కొబ్బరి పెసరపప్పు లాంటివి వేయకుండా చేసుకున్నాను. ఇది ఇదంతా కలిపేసుకుని చక్కగా చల్ల చల్లగా అయిన తర్వాత నేను దీంట్లో పెట్టుకుంటాను. మీకు నెయ్యి వేసుకునే వాళ్ళు పైన చక్కగా నెయ్యి వేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులో అవిసె గింజల పొడి చాలా బాగుంటుంది. ఆవకాయ ఇంకా ఎక్సలెంట్ అండి. దీంట్లోకి నేను ఆవకాయ ఇంకా ఏ పచ్చళ్ళు ఉన్నాయి ఏ పట్టుకెళ్దాం అనేది మీతో నేను షేర్ చేసుకుంటా, తినేటప్పుడు చూపిస్తాను మీకు మళ్ళీ, ఓకేనా?
হ্যাঁ, থার্ড ফ্লোরে দুটো ফ্ল্যাট তো, একটা বন্ধ, তার উল্টো দিকেরটাতে বেলটা বাজায়।
ఉసిరి పచ్చడి, ఉసిరి నువ్వులతో చేసిన పచ్చడి.